జాగ్రత్తగా ఉండండి. నేను యూట్యూబ్ ఛానల్స్ లో యాజ్ it is మాట్లాడితే నేను ఇంకా చాలా మాట్లాడతా.
వావ్, మాట్లాడు.
మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నిజంగా దమ్ముంటే, నిజంగా దమ్ముంటే ఎవడెవడైతే వేరే కంట్రీస్ నుంచి మాట్లాడుతున్నారో దమ్ముంటే ఏపీకి రండి, దమ్ముంటే ఏపీకి రండి.
ఏపీకి.
టీవీ ఫైవ్ జూబ్లీ హిల్స్ చౌరస్తాలో దిగ్విజయంగా ఎలుగుతూ ఉంటుంది. దమ్ముంటే లోపల రండి, దమ్ము లేకపోతే బయటకు రండి, మేమే వస్తాం. మేము అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం. ఇప్పటికైనా ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకొని గౌరవప్రదంగా మాట్లాడటం నేర్చుకోండి.
ఒరే నువ్వు జర్నలిజం చేస్తున్నా అని నువ్వే చెప్పుకుంటావు. రండి చూసుకుందాం, తేల్చుకుందాం, మేమే ముందుకు వస్తాం, మేము ఇంటి బయటకు వస్తాం, మీరు ఇంటి లోపలికి రండి అంటే ఇప్పుడు ఏం రా, నేను ఏమైనా గొడ్డలు పట్టుకొని వచ్చి బాలకృష్ణ స్టైల్లో నీ ఆఫీస్ ముందుకు వచ్చి హే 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 నీ ఇంటికి వచ్చా, నీ నట్టింటికి వచ్చా, నీకు మూతి మీద మొలిసేది మీసమైతే రారా చూసుకుందాము, నీ పితాపము నా పితాపము అని చెప్పేసి నేను డైలాగ్ కొట్టేంత వరకు నువ్వు ఏలిటి పెట్టుకుని చూస్తుంటావా? ఏం రా నీ బతుకు? అరే నువ్వు జర్నలిస్టు అంటున్నావు రా, ఏ ఒక్కటైనా జర్నలిస్ట్ లక్షణం ఉందా చెప్పురా? చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు. ఎందుకురా ఛాలెంజ్ దేనికిరా? ఛాలెంజ్ దేనికి నీకు? ఛాలెంజ్ దేనికి? నువ్వు దేనికి మాట్లాడుతున్నావు? నువ్వు ఆంధ్రప్రదేశ్కు రమ్మని ఎందుకంటున్నావు? మళ్ళీ జూబ్లీ హిల్స్లో ఉంటానని ఎందుకు చెప్తున్నావు? ఒరే ఇంక నిన్ను ఇంతకంటే ఇంక నేను తిట్టాలంటే కూడా నాకు మనసు రాదురా. ఎందుకంటే ఎదురుగా వాటి ఫోటో కనిపిస్తుంది, నాకు నవ్వు వస్తుందండి. ఇంక ఏం చెప్పగలను చెప్పండి. ఒరే నువ్వు వార్నింగ్ ఇచ్చేట అంత తోడుగా నువ్వు. ఒరే ఎల్ముండలుగా ఆనెస్ట్గా మాట్లాడుకుందాంలే, ఈ రాజకీయాలు అన్ని పక్కన పెట్టు. ఒరే నువ్వు ఏ రోజైనా అద్దంలో నీ ముఖం నువ్వే చూసుకొని ఒకసారి ఆ వార్నింగ్ ఇచ్చేటప్పుడు ఎట్టుంటో ఒకసారి చూసుకోరా. నువ్వు హైదరాబాద్కురా, జూబ్లీ హిల్స్కురా, చార్మినార్ దగ్గరికి పోదాము, చాయ్ తాగుదాము, సమోసా తిందాము. నువ్వు ఎవనివిరా, బొగడాగానివిరా నువ్వు. అసలు నీ పేరు ఉచ్చరించడానికి నాకే ఎట్లా ఉంటుంది. ఏమంటే నువ్వు ఇటువంటి దరిద్రపు వార్తలు చదువుతావు, ఇది తప్పు అని ప్రజలకు చెప్పడానికి మనసు చంపుకొని నేను నీ గురించి మాట్లాడుతున్నా. కానీ నువ్వు ఎవనివిరా రమ్మనడానికి? Who the hell are you? నువ్వు ఎవనివి? నువ్వు ఒక బొగడాగానివి. నీకు నెత్తి మీద నూరు రూపాయలు పెడితే పది రూపాయలు కూడా నిన్ను ఎవరు కొనర్రా. ఆ పది రూపాయలు కూడా చంద్రబాబు నీకు ఎందుకు ఇస్తాడు? నువ్వు చంద్రబాబు సంకనాకి చంద్రబాబు జాకీలు పెడతారు కాబట్టి చంద్రబాబు ఒక్కడే నిన్ను ఆ పది రూపాయలు ఇచ్చి మేపుతున్నాడు. లేకపోతే నువ్వు చెల్లని చిత్తు కాగిదానివి, రైలు కింద పెట్టిన రూపాయి బిల్లవిరా నువ్వు, పావులా బిల్ల. నువ్వు ఎవడివిరా వార్నింగ్ ఇవ్వడానికి? ఏంద్రా వార్నింగ్, ఏంద్రా వార్నింగ్? యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడం కాదు, నేను మాట్లాడతా పెట్టుకోరా భయ్. నేను చెప్పేది అదే, సిగ్గు లేకోకుండా ఒక న్యూట్రల్ జర్నలిస్ట్ అనే ముసుగులో ఒక ఛానల్ పెట్టుకొని ఉదయం మధ్యాహ్నం సాయంత్రం చంద్రబాబు నాయుడు సంకనాకుతూ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రాజకీయ పార్టీలాగా విమర్శించడం దేనికి రా? ఎల్ముండలుగా పెట్టుకో, ఛానల్ పెట్టుకో, పచ్చకండ వేసుకో, దా తగులుదాం.
తగులుదాం, రెడీ, ఎనీ టైం రెడీ. ఇది ఏంద్రా ఈ బతుకు? ఈ సంకరజాతి బతుకు ఎందుకురా? ఒరే ఎల్ముండలుగా నిన్నే అడుగుతున్నా, ఈ సంకరజాతి బతుకెందుకు? ఇలా ఏలు పెట్టేసి నేనేమో న్యూట్రల్ జర్నలిస్ట్ అనేది మళ్ళా వచ్చేది ఉదయం నుంచి సాయంత్రం వరకు చంద్రబాబుకు జాకీ పెట్టేది, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేది. ఇదేరా మీ బతుకు? అట్లా విమర్శలు చేసినందుకు టీటీడీ చైర్మన్ పోస్టు. మళ్ళా అతను ఏదైనా అవకతవకలు చేస్తుంటే ఎవ్వరు మాట్లాడకూడదంట. అదే ఇప్పుడు చెప్తాడు చూడండి నెక్స్ట్, ఎవ్వరు వాళ్ళ భాష గురించి మాట్లాడకూడదంట, వీడి గురించి మాట్లాడకూడదంట. రండి జూబ్లీ హిల్స్కి రండి, బంజారా హిల్స్కి రండి, ఆ హిల్స్కి రండి, ఈ హిల్స్కి రండి అంట. కొడితే ఈ పక్క జూబ్లీ హిల్స్, ఈ పక్క బంజారా హిల్స్ అచ్చర పడుతుంది రే, కొడితే దవడ పగులుతుంది, గుర్తుపెట్టుకో ఎల్ముండల సాంబిగా.